ఇలా అయితే స్మెల్ అక్క మీద ఇంకొక ప్రాంక్ చేస్తున్నా. ఏంటంటే టీ లెక్కని ఎలా మట్టి పోసి చేసేద్దాం. కాఫీ లెక్క. ఇలా అయితే మట్టి తెచ్చుకున్నాను. దబ్బన మట్టి తెచ్చిన లోపల మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డాడీ ఇప్పుడు స్టోన్ స్టోన్ అట్లానే ఉంటుంది అనుకున్నా, కాదు, ఈ మట్టి ఇస్తాం. ఏం చేస్తా చేద్దాం. ఆ కప్ నచ్చలేదు, ఈ కప్ అయితే తీసుకున్నాం. ఎక్కువ ఉంది ఇట్లా. ఉంటే ఇట్లాంటిది ఇప్పుడు వేడిస్తాం. ఇగో ఇట్లయితే జల్లెడ చేసుకున్నాను అప్పుడు. ఇగో నేనైతే వేసినాను. దాంట్లో మెల్లగా పోతా, మెల్లగా పోదాం అండి. ఇలా ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం, వేసేద్దాం. అయ్యయ్యో వద్దు, ఇట్లయితే ఉంది కదా. ఇలా నుంచి ఒక స్పూన్ కావాలి మనకి, మిక్స్ చేసేద్దాం. అరే ఎట్లా తింటుందో ఏళ్ళు చూసారు, అంత గలీజ్గా తెచ్చి. ఇప్పుడు అండి నేను ఎందుకు అక్క ఇస్తున్నాను, ఫుల్ హెడేక్ వస్తుంది అప్పటి నుంచి, అందుకే ప్రాంక్ చేస్తున్నాను. మళ్ళీ లేకపోతే ఆమె కొట్టి కొట్టి పడేస్తుంది. స్పూన్ అంటే డౌట్ వస్తుంది, అందుకే స్పూన్ చేద్దాం. పోదాం రండి ఇప్పుడు. అక్క ఇగో.
ఏంటిది ఇది?
టీ.
కాఫీ తెచ్చి టీ అంటావు?
అదే అదే మర్చిపోయినా మర్చిపోయినా.
హెడ్ఏక్ అవుతుంది.
తాగు, అది టీయే. నీకు హెడ్ఏక్ వస్తుందని తెచ్చినావు.
అక్కడి టీ ప్రాంక్ ఎట్లుందో చెప్పుదాం.
గాయస్, ఇది మాత్రం full. కానీ గాయస్, ఎవరైనా మట్టి ఇచ్చేసారా గాయస్?
ఎట్లుంది prank?
చెప్పండి మీరే. మీకోసం ఇంతగానం నేను దాయినా, తను చేసి ఇచ్చింది కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
నచ్చినా నచ్చకపోయినా లైక్ అయితే చేసుకోండి ప్లీజ్.
చేసుకోండి.
Bye bye guys.